సిఐఆర్ పోర్టల్లో మనం లాస్ట్ మంత్ 100 ఫోన్స్ ట్రేస్ చేశాము. ఈ నెల కూడా మళ్ళీ 109 ఫోన్స్ ట్రేస్ చేయడం జరిగింది. జనాలతో మనవి ఏంటి అంటే, ఏ రోజు మీ ఫోన్ దొంగతనం అయితే ఆ కొత్త సిమ్ అప్లై చేసిన తర్వాత తొందరగా సిఐఆర్లో అప్లోడ్ చేయాలి. మీకు అది రావట్లేదంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్ వెళ్ళి వాళ్ళ మీ అప్లోడ్ చేపేస్తారు. దాదాపు ఈ జస్ట్ 2 మంత్స్లో మనం 200 ఫోన్స్ సీజ్ చేసాము. ఇంకా కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి, అది కూడా త్వరగా సీజ్ చేపేస్తాము మనం. ఇంకొక లోకల్ ఫోన్ మొబైల్ షాప్స్ వాళ్ళు కూడా కొన్ని కొన్ని తప్పు చేస్తున్నారు. వాళ్ళు కూడా ఎట్లయినా ఫోన్స్ కొంటున్నారు. ఈ రోజు తర్వాత వాళ్ళపైన కూడా మనం కేసు నమోదు స్టార్ట్ చేస్తాము. ఇప్పటివరకు వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరగలేదు. ఇప్పటి నుండి ఈ రోజు నుంచి వాళ్ళు కూడా మళ్ళీ దొంగతనం కొంటే వాళ్ళపైన కూడా ఎట్లయినా ఇది దొంగతనం కేసు నమోదు అవుతుంది. వాళ్ళు కూడా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎవరైనా ఈ డబ్బా లేకుండా, ఆధార్ కార్డ్ లేకుండా ఫోన్ అమ్మదానికి వస్తే వాళ్ళు 100 డయల్ చేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Thank you. అంటే మోస్ట్లీ మిస్ అయినప్పుడు బయట వేరే వాళ్ళకి దొరికితే వాళ్ళు వాడతారు. 90% అట్లా ఉంటుంది. మేబీ 10% దొంగతనం చేసి వాళ్ళ అమ్మదానికి ప్రయత్నం చేస్తే అప్పుడు పట్టుకున్నాము. అదే ఇప్పటి నుండి వాళ్ళపైన కూడా ఎఫ్ఐఆర్ నమోదవుతుంది. వాళ్ళు కూడా అట్లా కొంటే, అది దొంగతనం ఫోన్ కొంటే.
ये होने के बाद आ जाएगा। मेरे फोन आया, वो प्रोफार्मा लाया, सॉफ्ट कॉपी लाया, पूरा पूरा सॉफ्ट कॉपी लाया।
ఒకటి ఒకటి ఒకటి. నువ్వు ఎప్పుడు పోయినా 100 అదర్ స్టేట్స్ అన్ని భయాలను భయపెట్టు నిదానం తెప్పిస్తున్నా కొట్టుకుంటున్నారు.
ఉట్నూరు ఉన్నాయి, ఉట్నూరు. 7 నెలలు అయినాయి. ఓకే, ఎప్పుడు పోయింది? 3 సార్లు బాద్ మిలా है.
Yes sir, 2022-23.
మీరు ఏం చేశారు గోపి గారు? మీరు కబ్ గుమ్ హువా థా? ఖడే కదా.
ఎందుకురా అమ్మా?
CIR port.